స్వాములు మధు మత చైతన్య వేదిక అనేది వారి ఉద్దేశం ఏమిటంటే, సృష్టిలో రెండే రెండు, ఒకటి ఆడ, రెండు మగ. ఆ దాని ద్వారా సృష్టిలో మనం కార్యక్రమం జరుగుతుంది. మన కోసం దేవుడు చెప్పింది ఒకటే, రెండే రెండు జాతులు, ఆడజాతి, మగ జాతి. కానీ మనము కులాల వారీగా మతాల వారీగా విడిపోయి నేను హిందూ అని, ముస్లిం అని, క్రిస్టియన్ అని రకరకాలుగా పేర్లు పెట్టుకొని రకరకాలుగా శాసిస్తూ మనిషిని మనిషే చంపుకుంటున్నాడు ఈ కాలం. హిందూ మీద ముస్లిం దాడి, ముస్లిం మీద హిందూ దాడి చేయడం, వీళ్ళిద్దరి మీద క్రిస్టియన్ దాడి చేయడం, ఇలా రకరకాలుగా మనకే మనమే చంపుకుంటూ వ్యవస్థ నాశనం చేస్తున్నాం. అట్లా జరగకుండా ఏదైనా ప్రజల్లో చైతన్యం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు మత సామరస్య చైతన్య వేదిక అనే కమిటీ తయారు చేసుకుని బేతంచెర్లలో ఎక్కడ జరిగినా మాకు హిందూ ముస్లిం ఎవరే కన్నా ముఖ్యము మనకు. ఈరోజు మనం బాగా చేస్తున్నాం. వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటాయి. ఏ విధంగా సమస్యలు అంటే, ఆయన ముస్లిం ఎట్లా పోతే నువ్వు అక్కడికి అడుగుతారు, కానీ ఆయన చెప్పే సమాధానం ఎవరైతే ఉపాసన చేస్తాడు, అల్లాని ప్రార్థిస్తాడు, అయ్యప్పను మనం ఆలోచిస్తాం, అయ్యప్పను ప్రార్థిస్తాం. హిందూ ముస్లిం భాయి భాయి అనేది మన సామాన్య చర్చ మనకు. కాబట్టి నేనే మొత్తం చెప్పడం బాగుండదు. దీని గురించి సెక్రటరీ అధ్యక్షులు ఎస్ నూరమల్లి గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
స్వామి, అసలు చాలా సంతోషకరం. ప్రతి సంవత్సరం మాకు ఈ భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేసే భాగ్యాన్ని మాకు కల్పించినందుకు గురుస్వాములకి, అయ్యప్ప స్వామి భక్తులకు అందరికీ పేరు పేరున నా నమస్కారం. నేనేం ఎక్కువ మాట్లాడను. అలాగే ఈ నెల డిసెంబర్ 11వ తారీఖు భగవద్గీత జయంతి, 5161వ జయంతి సందర్భంగా మనందరికీ భగవద్గీత జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మనమందరం ఖచ్చితంగా భగవద్గీత ప్రతిరోజు ఒక్క శ్లోకం మనం చదవండి, మనలో చైతన్యం వస్తుంది. దాని గురించి మా సోదరులు గౌస్ మాట్లాడతారు. నమస్కారం స్వామి.
నూర్ అహ్మద్ గారికి మనం భగవద్గీత గురించి ఈ నెల 11వ తారీఖు మనకి ఎవరికి తెలియకపోయి ఉండొచ్చు, ఆయన గుర్తు చేశారు, ధన్యవాదాలు. కానీ సెక్రటరీ గౌస్తాన్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
ఏమంటే నా పేరు గౌస్ అండి. నేను మత సామరస్య చైతన్య వేదిక అనే ఒక మహోన్నత లక్ష్యం కలిగిన సంస్థలో ఒక చిన్నపాటి సభ్యుడిని. మేము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, మీరు చూస్తూ ఉన్నారు. దేవుడి దయ, మీ అందరి సహృదయం ఏమిటంటే మాకు మీకు భిక్ష పెట్టే అవకాశం ఇవ్వడమే కాక నా బోటి చిన్నవాడు మీ అంత గొప్పవారికి, దీక్షలో ఉండేవారికి నాలుగు మంచి మాటలు చెప్పే అవకాశాన్ని కల్పిస్తున్నారండి. మీ సహృదయానికి నా అభినందనలు, అభివాదనలు.
స్వాములారా, మేము ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఇక్కడ వచ్చి స్పీచ్ ఇస్తుంటాం కదా, ఈసారి ఏ అంశం గురించి మాట్లాడదాం? లాస్ట్ సార్ మాట్లాడినప్పుడు యోగం ఏ విషయం మాట్లాడదాం అంటే మా రామకృష్ణ ఉన్నాడు కదా, మా ఆర్గనైజర్, అతను ఒక చక్కని పాయింట్ లేవనెత్తాడండి. గౌస్ సరే వెళ్తావు, స్పీచ్ ఇస్తావు, బాగానే ఉంది, ఏదో చెప్పేస్తాం వచ్చేస్తాం, దీనివల్ల ప్రయోజనం ఏంటి అసలు? మనము మీరు రంజాన్లో నెల రోజులు ఉపవాసాలున్నా, మేము ఈ దీక్షలో 40 రోజులు దీక్ష పాటించినా దాని లక్ష్యం ఏంటి, ఎందుకోసం ఉంటున్నాము అనే క్వశ్చన్ రైజ్ చేశాడు. అది నన్ను చాలా ఆలోచింపజేసింది. ఎవరైనా చెప్తారా మనం ఈ 40 రోజుల దీక్ష ఎందుకు చేస్తామండి?
మనము బాగుండాలి, మనతో పాటు ఇతరులు బాగుండాలి. మనం చూసి ఇంకా ముందుకు వస్తారు కదా స్వామి.
సూపర్ అండి, కరెక్ట్గా చెప్పారు.
మనం చేసుకుంటాం, మనం ఏం చేసుకుంటాం. మీరు రంజాన్ మాసంలో మీరు మీ పద్ధతులు మీరు చేస్తుంటారు. మీలాగే ఇంకా ముస్లిం సోదరులు వాళ్ళు పండుగ చేసుకునే అంటే మనకు పూర్వం నుంచి వచ్చినటువంటి ఆచారాలని మర్చిపోకుండా అట్లే కంటిన్యూ చేస్తుంటారు. మనుషుల మధ్య కూడా దూరం అనేది తగ్గిస్తుంది.
అదండి దీక్ష ఉద్దేశం అయితే అదే. కాకపోతే ఏంటంటే ఇక్కడ మన దౌర్భాగ్యం ఏంటంటే ఏం చేస్తున్నాం అంటే సహజంగా ఏమనుకుంటాము, ఏదో పాపాలు సుమారు కుప్పేసుకున్నాం, కొండంత పాపాలు ఉన్నాయి, ఈ దీక్ష ఇట్లాంటి పుణ్యకార్యాలు చేస్తే పాపాలు కరిగిపోతాయి కదా అన్నట్టు ఆలోచిస్తామండి. ఇది మనిషి ఆలోచన, ఇది మానవ ధర్మం. మనిషి ఇంతవరకు ఆలోచిస్తాడు, దేవుడు ఇంతవరకు ఆలోచిస్తాడా? ఈ దీక్షలు ఎందుకంటే మనకు ఒక ట్రైనింగ్ పీరియడ్ లాంటివండి. ఇప్పుడు ఈ 40 రోజులు ఉంది కదా, మా వాళ్ళు కూడా 40 రోజులు జమాత్ కానీ వెళ్తుంటారు. ఈ 40 రోజులు అనే కాన్సెప్ట్ ఎందుకు పెట్టుకున్నాం అంటే 40 రోజులు కానీ నెల రోజులు కానీ పోలీసులైనా సరే ట్రైనింగ్ పీరియడ్ వాళ్ళ జీవితాంతం ట్రైనింగ్ ఉంటుందా? 3 నెలల్లో 6 నెలల్లో ట్రైనింగ్ ఉంటుంది. ఎందుకు? నువ్వు రాబోయే లైఫ్ మొత్తం ఆ ట్రైనింగ్లో ఏం చేస్తారు, మనకు మానసిక వ్యాయామం చేపిస్తారు, శారీరక వ్యాయామం చేపిస్తారు. దానివల్ల ఏంటి, మనం ఒక మన దేహానికి ఒక స్ట్రక్చర్ ఏర్పడుతుంది, మనకు ఒక అలవాటు అవుతుంది. పొద్దున ఎన్ని గంటలకు లేయడము, ఈ లోపల ఈ ఎక్సర్సైజ్, ఈ లోపల ఈ పని, ఇదంతా ఒక ట్రైనింగ్ అనమాట. పోలీస్ ట్రైనింగ్ అనుకోండి, ఆర్మీ ట్రైనింగ్ అనుకోండి. అదేవిధంగా ఇది కూడా మనకు ఒక ట్రైనింగ్ అండి. దీక్ష అయితే ఏదైతే ఉందో, మనం దీక్షలో ఉన్న వాళ్ళు అబద్ధం చెప్తామా, మోసం చేస్తామా, మద్యపానం జోలికి వెళ్తామా, వ్యభిచారం జోలికి వెళ్తామా? దీని ఉద్దేశం ఏంటి? ఈ 40 రోజులే ఇలా ఉండాలనా? కాదు, జీవితాంతం ఇలా ఉండాలని. మన ధర్మం ఎంత గొప్పదంటే వైదిక ధర్మము జస్ట్ మిమ్మల్ని అలా వేడి చేసి వదిలేయదండి. మిమ్మల్ని ఒక ప్రోగ్రామ్ ఇచ్చేస్తుంది, మీకు ఒక ప్రోగ్రామ్ ఇస్తుంది. ఆ ప్రోగ్రామ్ ఎలా ఉంటుందంటే మీకు లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది. ఇప్పుడు ఏదైతే మీరు 40 రోజులు ఇక్కడ దీక్ష చేస్తున్నారో, ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? మీరు పాపాలు మాత్రమే పోగొట్టుకోవట్లేదండి, పుణ్యాలు మాత్రమే సంపాదించట్లేదు. అదంతా దేవుడి దగ్గర. ఇక్కడ ఈ లోకంలో మీరు మనిషి తోటి మనిషితో ఎలా బతకాలి, సమాజంతో మన సంబంధాలు ఎలా ఉండాలి, మన వ్యాపారం ఎంత న్యాయంగా ఉండాలి, మనము తోటి వాడితో ఎంత అనుకోగా మలుగుతామండి. స్వాములు ఎంత అనుకోగా ఉంటారు, ఎవరు కానొచ్చినా కానీ స్వామి స్వామి శరణం అంటారు. స్వామి శరణం అంటే దేవుడి రక్షణ అని. దేవుడి రక్షణలో ఉంటున్నారు మీరు. మీరు ఉండడమే కాక అందరూ దేవుడి రక్షణలో ఉండాలి అని కోరుకుంటున్నారు. ఇంత మహత్తరమైన దీక్ష చేస్తున్నారండి. మరి చేసి 40 రోజులు కాపేద్దామా? దీక్ష జీవితాంతం కొనసాగిద్దామా?
జీవితాంతం కొనసాగించాలి. సరే, 40 రోజులు మనం ఈ దీక్షలో ఉంటాం, ఈ స్పిరిట్ ఇలా ఉంటుంది. 40 రోజుల తర్వాత కూడా మమ్మల్ని ఏదో ఒకటి పొడిచేది ఉండాలి కదా, ఇలా వెళ్ళురా ముందుకు వెళ్ళురా అనేసి, ఆగిపోకరా అనేసి. అలా మోటివేట్ చేసేది ఏదండి మనకు? భగవద్గీత, ఖురాన్ అండి, బైబిల్ అండి. నేను మీరు వచ్చి ఖురాన్ చదవండి అని చెప్పట్లే, నేను పోయి లేకపోతే మా స్వాములు వాళ్ళను వెళ్ళి బైబిల్ చదవండి అని చెప్పట్లే. ఎవరి గ్రంథం వాళ్ళు చదివినా చాలండి. ఈ గ్రంథాలు ఇప్పుడు మా అన్న చెప్పారు కదా, ఎప్పుడండి భగవద్గీత అవతరించి ఎన్నేళ్ళు అవుతుంది? ఎంతండి? 5160 సంవత్సరాలు పూర్తి చేసుకొని 161వ పడిలోకి అడుగు పెడుతున్నాం మనం. ఎప్పుడు? డిసెంబర్ 11. మా సంస్థ ఏదండి? మత సామరస్య చైతన్య వేదిక. మేమేం చేస్తాము? మీలోనూ మాలోనూ అందరిలోనూ ఉండే సామరస్య విషయాలు, కామన్ పాయింట్స్, వాటిని హైలైట్ చేసి మనం కలిసి ఉండాలి రా, మనం మనుషులు రారా, మనం కలిసి ఉండాలి అంటాం. అంతవరకేనా? మతం లేదురా, కులం లేదురా, మనం కలిసి ఉండాలంటాం. అంతవరకేనా? మేము ఇంకా అడ్వాన్స్ వెళ్తామండి. మీకు ఇక్కడ ఆశ్చర్యానికి గురి చేసే ఒక విషయం చెప్తాను. భగవద్గీత 5161 సంవత్సరాల క్రితం అవతరించింది. ఏ నెల? కాదండి, మారుతూ ఉంటుంది. ఇది సూర్యమానం, చంద్రమానం అని రెండు క్యాలెండర్లు ఉంటాయి. మన అన్ని పండుగలు సూర్యమానం ప్రకారం చేస్తాం, కానీ గీతా జయంతి మటుకు చంద్రమానం ప్రకారం చేస్తాం. చంద్రమానం ప్రకారం భగవద్గీత ఎప్పుడు అవతరించిందంటే శుద్ధ మార్గశిర మాసం. ఎన్నో నెల తెలుసా? అది 9వ నెల. ఇక్కడ ఓకే, ఇదొక ఇన్ఫర్మేషన్. మీకు తెలియని ఇంకో ఇన్ఫర్మేషన్ ఏమైనా దీని గురించి చాలా మందికి తెలిసి ఉంటుంది. రంజాన్ ఎప్పుడు అవతరించిందో తెలుసా? చంద్రమానం ప్రకారం 9వ నెల రంజాన్. అదండి. గీతాను ఖురాన్ను అవతరించిన నెల ఏదండి? 9వ నెల. చంద్రమానం ప్రకారం 9వ నెల. దాన్ని మీరు శుద్ధ మార్గశిర మాసం అంటున్నారు, మేము రంజాన్ అంటున్నామండి. అంతే, వేరే తేడా ఏం లేదు. ఇంకోటి మన శాస్త్రాలు చెప్పే విషయం ఏంటంటే, ఇది మేము రంజాన్ ఇది ఖురాన్ అవతరించినందుకు రంజాన్ నెలలో ఉపవాసాలు ఉంటాం. అదేవిధంగా గీత అవతరించినందుకు కూడా ఉపవాసాలు ఉండాలి అనేసి మన శాస్త్రంలో ఉందండి. అదండి విషయం. మనలో, మీలో, మాలో అందరిలో ఉండే కామన్ పాయింట్. గ్రంథాలు మనల్ని ఎప్పటికీ వేరు చేయట్లేదండి. అన్ని గ్రంథాలు దేవుడి దగ్గర నుంచే వచ్చాయి, దైవ శాసనాలే తీసుకొచ్చాయి. మనం వాటిని చదివి పాటించాలండి. ఇందాక మా అన్న గీతా జయంతి శుభాకాంక్షలు చెప్పారు. జస్ట్ శుభాకాంక్షలు మాత్రమే చెప్దామా, లేకపోతే దాన్ని మన జీవితానికి ఒక మార్గదర్శకంగా యూజ్ చేసుకుందామా? మార్గదర్శకంగా తీసుకోవాలి. కాబట్టి ఈ సందర్భంగా నేను మీకు విన్నవించుకుంటాను, మీకు ప్రోగ్రామ్ ఇవ్వట్లేదండి, నేను మీతో విన్నవించుకుంటున్నా. కనీసం రోజుకి ఒక్క శ్లోకమైన తాత్పర్యంతో సహా చదువుదాం. ఈ గీతా జయంతి నుంచి మొదలు పెడదాం. ఓకేనా అండి? Thank you so much అండి. నాకు చూడండి, ఈ చూడండి, ఇప్పుడు మనం పిల్లలకి ఇలా ట్రైనింగ్ ఇవ్వాలండి. ఈ చిన్న వయసు నుండే వాళ్ళకు ధర్మం ఏంటి అనేది నేర్పించాలి. మనం ఈ రోజు నుంచి ఒక ప్రోగ్రామ్ తీసుకెళ్దామండి. ఇక్కడ నుంచి ఏంటి, గీత చదవాలి. మనం ఇప్పుడు దీక్షలు ఏవైతే పాటిస్తున్నామో దీక్ష అనంతరం కూడా వాటిని కంటిన్యూ చేయాలి. అబద్ధం చెప్పకూడదు, జూదం ఆడకూడదు, తల్లిదండ్రులను గౌరవించాలి, మనకంటే పెద్దల్ని గౌరవించాలి, మనకంటే చిన్న వాళ్ళని ప్రేమగా ఆప్యాయంగా చూసుకోవాలండి. ఇదండి, ఇది నా మాటలు కాదండి, గీత చెప్పేది కూడా ఇదే. కాబట్టి నేను మరొక్కసారి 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 చెప్పే విషయం ఏమిటంటే, మనమందరం ఈ రోజు నుంచి గీత, బైబిల్, ఖురాన్ మన మన గ్రంథాలు మనం చదువుదాం. ఓకేనా అండి? స్వామి శరణం అండి. చాలా చాలా ధన్యవాదాలు.
గౌస్వామి చెప్పినట్టు మనకు గ్రంథాలు కాదు, ప్రతి ఏ గ్రంథం తీసుకున్నా, ఖురాన్ తీసుకున్నా, బైబిల్ తీసుకున్నా, భగవద్గీత తీసుకున్నా ఏం చెప్తుంది? ప్రతి మనిషిని ప్రేమించు, సాటి మనిషిని ప్రేమించు, అదే సారాంశం. కాబట్టి అన్న మన గౌసన్న ప్రతి సంవత్సరం ఏదో ఒకటి తీసుకుని వస్తుంటాడు. ఈ సంవత్సరం మంచిది చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్గీతను చదవాలని, భగవద్గీత చదివించి వేరే వాళ్ళు వినిపించి, ఉదయం పూట కూడా విష్ణు సహస్రనామ రోజు ఇక్కడ ఉంటుంది. మీరు చదవాల్సిన అవసరం లేదు, విన్నా చాలు, 40 రోజులు విన్నా చాలు. సుబ్రహ్మణ్య స్వామి గారిని రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాను.
మా స్వాములకు అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కన్యాస్వాములు చాలా ఎర్లీగా లేచి ఉదయాన్నే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుని 6:30 7 గంటల లోపల ఇక్కడ వచ్చేస్తున్నాము. కాకపోతే అనివార్య కారణం వల్ల నేను గత నెల రోజుల నుంచి పొద్దున ఇప్పుడు భగవద్గీత 5 నుంచి 5:40 వరకు రోజు కొన్ని శ్లోకాలు నేర్పిస్తారు గీతా పరివారక వాళ్ళు. దాన్ని నేను క్లాస్ అటెండ్ అవుతున్నాను. ఇప్పుడు నా వయసు ఇప్పుడు 66 సంవత్సరం. నాకు ఎప్పుడు తపన ఏమంటే తెలియని విషయాలు తెలుసుకోవాలనే తపన. మా స్వాములకు చెప్పేది ఒకటే, ఏ మతం చెప్పినా చేతనైతే సహాయం చేయి, లేకుంటే ఊకుండు, అంతేగాని వేరే వాళ్ళ చెడుపు గురించి కోరుకోవద్దు. మనం ముస్లిమ్స్ చెప్పినా, హిందువులు చెప్పినా, క్రిస్టియన్ చెప్పినా ఒకటే. మన అదే విధంగా అయ్యప్ప స్వామిలో మన కులము మతము ఏమీ లేదు, అందరినీ సమానంగా చూస్తున్నాం. మాల వేసిన అయ్యప్పలు అందరూ ఒక్కటే. డబ్బులు ఉన్నవాడా లేనివాడా, చిన్న కులమా పెద్ద కులమా ఏం లేదు. అందరికీ శతకోటి నమస్కారం. అయ్యప్పలందరికీ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
గారిని సన్మానించగా సెక్రటరీ సుబ్రహ్మణ్య స్వామిని కోరుతున్నాం.
దండ పైకి నువ్వు.
మన మత సామాజిక చైతన్య వేదిక ప్రధాన కార్యదర్శి
ఇక్కడ అయ్యప్ప స్వామి గుడిలో ఉన్నానా?
మత సామాజిక స్వామి ఆపతి మధ్య స్వామి చిరు సత్కారం చేద్దాం కోరుతున్నాము. చేస్తున్నాం సార్.
స్వామి.